Telangana మంత్రులపై అవినీతి ఆరోపణలు, ప్రతి దాంట్లో దోచుకుంటున్నారు అంటూ విమర్శలు, దేనిలోనైనా వాటా ఇవ్వాల్సిందేనంటూ హుకుం. నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులపై అవినీతి ఆరోపణలు, ఇద్దరు సీనియర్లు కావడంతో తల పట్టుకుంటున్న కాంట్రాక్టర్లు, అందిన కాడికి దోచుకుంటున్న మంత్రులు, మంత్రుల ఆధిపత్యంతో తమకు వాటాలు దక్కలేదు అంటున్న ఎమ్మెల్యేలు, మంత్రుల పేరుతో లిక్కర్ షాపుల్లో వసూళ్లు, నెలవారీ మామూలు అందకపోతే రైట్స్ పేరిట బెదిరింపులు, మంత్రులంటే భయపడుతున్న రియల్టర్లు, బిల్డర్లు, వెంచర్ పడితే తమ వాటా ఇవ్వాల్సిందే అంటున్న మంత్రులు. నల్గొండ జిల్లాకు చెందిన Komatireddy Venkat Reddy, Uttam Kumar Reddy ఏ అనుమతి కావాలి అన్నా మంత్రులకు ముట్ట చెప్పాల్సిందే. ఇద్దరికీ కలిపి ఇస్తాము అన్న ఒప్పుకోని నేతలు, ఇద్దరికీ తాము చెల్లించుకోలేకపోతున్నాము అని గగ్గోలు. మంత్రుల అవినీతిపై పెద్దగా స్పందించని బీఆర్ఎస్, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ రాజకీయాల్లో కీలక భూమిక పోషించే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇప్పుడు సరికొత్త కమిషన్ల యుద్ధం సాగుతోంది. జిల్లాకు చెందిన ఇద్దరు సీనియర్ మంత్రులు Komatireddy Venkat Reddy, Uttam Kumar Reddy ల మధ్య ఆధిపత్య పోరు ఒకెత్తైతే వారిపై వస్తున్న అవినీతి ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఏ పని జరగాలన్నా, ఏ కాంట్రాక్ట్ దక్కాలి అన్నా మంత్రి గారి వాటా ఇచ్చుకోవాల్సిందేను అని విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, మద్యం వ్యాపారం, సివిల్ కాంట్రాక్టుల్లో ఈ ఇద్దరు నేతల అనుచరుల హవా కొనసాగుతోంది. ప్రజాపాలనలో పారదర్శకత ఉండాలి అని చెప్పే ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం వసూళ్ల పర్వానికి తెరలేపింది అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నల్గొండ జిల్లాలో ఏదైనా భారీ ప్రాజెక్ట్ లేదా వెంచర్ వెయ్యాలి అంటే ఇప్పుడు డబల్ ట్యాక్స్ కట్టాల్సి వస్తోంది అని బాధితులు గగ్గోలు పెడుతున్నారు. జిల్లాలో బలమైన నేతలుగా ఉన్న కోమటిరెడ్డి, ఉత్తమ్లలో ఎవరిని ప్రసన్నం చేసుకున్నా రెండో వ్యక్తి నుంచి ఆటంకాలు ఎదురవుతున్నాయి అనే ప్రచారం సాగుతోంది. ఇద్దరికీ కలిపి ఇస్తాం, మీలో మీరు పంచుకోండి అని కొంతమంది రియల్టర్లు వేడుకుంటున్నా కూడా నేతలు మాత్రం విడివిడిగా తమ వాటాలు తమకు కావాలి అని పట్టుబడుతున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఈ ఆధిపత్య పోరులో పనులు ముందుకు సాగక, పెట్టిన పెట్టుబడులు వెనక్కి రాక వ్యాపార వర్గాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయట. మద్యం వ్యాపారంలో నల్గొండ జిల్లా ఇప్పుడు వసూళ్లకు అడ్డాగా మారింది అనే ఆరోపణలు వస్తున్నాయి. కొత్త వైన్ షాపుల లైసెన్సుల నుండి బెల్ట్ షాపుల నిర్వహణ వరకు మంత్రుల అనుచరుల హుకుం నడుస్తోంది. నెలవారీగా నిర్ణీత మొత్తంలో మామూలు అందకపోతే అధికారులను పురమాయించి రైడ్స్ చేయిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం మద్యం వ్యాపారులే కాకుండా ఇసుక అక్రమ రవాణాలో కూడా మంత్రుల ఆశీస్సులు ఉన్న వారికే అనుమతులు దక్కుతున్నాయి అని, దీని వలన ప్రభుత్వ ఖజానాకు గండి పడుతున్నా కూడా మంత్రులు మాత్రం తమ జేబులు నింపుకుంటున్నారు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. జిల్లాలోని సాధారణ ఎమ్మెల్యేలు కూడా మంత్రుల తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది. నియోజకవర్గాల్లో జరిగిన చిన్న చిన్న పనుల్లో కూడా మంత్రుల జోక్యం చేసుకుంటూ తమకు దక్కాల్సిన వాటాను కూడా లాగేసుకుంటున్నారు అని కొందరు ఎమ్మెల్యేలు అంతర్గత సమావేశాల్లో వాపోతున్నారు. మంత్రుల పేరు చెప్పుకొని జిల్లా కేంద్రంలో కొందరు నేతలు సెటిల్మెంట్లు చేస్తున్నారు అని, బిల్డర్లను బెదిరించి ప్లాట్లు రాయించుకుంటున్నారు అని ఆరోపణలు వస్తున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే ఎన్నికల్లో పార్టీకి నష్టం జరుగుతుంది అని సొంత పార్టీ నేతలే హెచ్చరిస్తున్నారు. నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు మంత్రుల కబంధ హస్తాల్లో చిక్కుకుంది అనే విమర్శలు ఉన్నాయి. కొత్తగా ఏ వెంచర్ వెయ్యాలి అన్నా లేఅవుట్ అనుమతుల కోసం మంత్రుల కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోంది. అనుమతి పత్రం చేతికి రావాలి అంటే వెంచర్లో కొంత శాతం భూమిని లేదా భారీ మొత్తంలో నగదును మంత్రుల బినామీల పేరిట బదలాయించాలి అనే నిబంధన విధిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కమిషన్ల భారం చివరికి సామాన్య ప్రజలపై పడుతుంది అని, ప్లాట్ల ధరలు అమాంతం పెరిగిపోతున్నాయని కొనుగోలుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ మంత్రులపై ఇన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నా ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మాత్రం మౌనం వహించడం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యం కలిగిస్తుంది. గతంలో చిన్న చిన్న అంశాలకే రోడ్డెక్కిన గులాబీ నేతలు ఇప్పుడు మంత్రుల వసూళ్ల పర్వంపై చూసి చూడనట్టు వ్యవహరించడం వెనుక ఏదైనా అంతర్గత ఒప్పందం ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. లేదా మంత్రుల మధ్య ఉన్న విభేదాలు మరింత ముదిరి వారే ఒకరినొకరు బయట పెట్టుకునే వరకు వేచి చూడాలి అనే వ్యూహంలో బీఆర్ఎస్ ఉందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏదేమైనా నల్గొండ జిల్లాలో సాగుతున్న ఈ వాటాల రాజకీయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది.